ఏనుగుల గుంపు ఉగ్రరూపం దాల్చింది. ఏకంగా ముగ్గురి ప్రాణాలు బలి తీసుకుంది. మరికొందరు తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. ఈ ఘటన అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలంలోని గుండాల కోనలో జరిగింది. ఏటా శివరాత్రికి పెద్ద సంఖ్యలో భక్తులు గుండాల కోనకు వెళ్తుంటారు. ఈ క్రమంలోనే సోమవారం రాత్రి 30 మంది భక్తుల బృందం అక్కడికి బయలుదేరింది. 30 కిలోమీటర్ల అటవీ ప్రాంతంలో నడుస్తూ భక్తులు అక్కడికి చేరుకోవాలి. ఈ మార్గ మధ్యలోనే రాత్రి సమయంలో భక్తులపై ఏనుగుల గుంపు దాడి చేసింది. నలుగురు చనిపోయినట్లు తెలుస్తోంది. ముగ్గురి మృతదేహాలు లభ్యం కాగా మరో భక్తుడి ఆచూకీ తెలియడం లేదు. మృతులు దినేష్, మున్నెమ్మ, చెంగల్ రాయుళ్లుగా గుర్తించారు. తీవ్రంగా గాయపడ్డ ఇద్దరిని రైల్వే కోడూరు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ అటవీ ప్రాంతంలో ఏనుగుల సంచారం ఉంటుందని తెలుసు, కానీ ఈ స్థాయిలో జనాలపై ఏనుగులు విరుచుకుపడిన ఘటనలు గతంలో ఎప్పుడూ లేవంటున్నారు. కన్యకుంట ఎస్సీ కాలనీ ఉర్లగడ్డపోడు అరుధతి వాడకు చెందిన వారు గుంపులుగా అటవీ ప్రాంతంలో వెళ్తున్నారు. జమయాలగడ్డ సమీపంలో రాత్రి ఎదురుపడిన ఏనుగుల గుంపు బీభత్సం సృష్టించడంతో ఒక్కసారిగా పరిస్థితి భయానకంగా మారిపోయింది. కాళ్లతో తొక్కుతూ, తొండంతో ఎత్తుపడేస్తూ ఏనుగులు బీభత్సం సృష్టించాయి. అర్ధరాత్రి దాటిన తర్వాత 3 గంటల సమయంలో ఈ ఘటన జరిగిందని చెప్తున్నారు. ఏనుగుల అటాక్ నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఫారెస్ట్ అధికారులతో సంయమనం చేసుకుంటూ ఏనుగులు ఏ ప్రాంతంలో తిరుగుతున్నాయో ట్రాక్ చేసే పనిలో పడ్డారు. గుండాల కోనలోని సిద్ధేశ్వర స్వామి క్షేత్రానికి విశేషమైన గుర్తింపుంది. శివరాత్రి సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు ఏటా ఇక్కడి శివయ్య దర్శనానికి వెళ్తుంటారు. ఇప్పుడు ఏనుగుల దాడితో భక్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. మరోవైపు పార్వతీపురం మన్యం జిల్లాలో ఏనుగుల గుంపు బీభత్సం సృష్టించింది. జియ్యమ్మవలస మండలం పెదమేరంగిలోని రైస్ మిల్లులోకి చొరబడిన ఏనుగులు ధాన్యం నిల్వల్ని ధ్వంసం చేశాయి. మిల్లు షట్టర్లను విరగ్గొట్టి రైస్ మిల్లులోకి చొరబడ్డాయి. మిల్లులో భద్రపరిచిన ధాన్యం, బియ్యం నిల్వల్ని చిందరవందర చేసి పడేశాయి. ఏనుగుల తొక్కిసలాటలో 5గురు మృతి చెందిన ఘటనపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు. మృతుల కుటుంబానికి 10 లక్షలు, క్షతగాత్రులకి 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించాలని ఆదేశించారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అటవీ ప్రాంతాల్లో ఉన్న ఆలయాల్ని దర్శించుకునే భక్తులకి తగిన భద్రతా ఏర్పాట్లు చేయాలని సూచించారు. మృతుల కుటుంబాలకు క్షతగాత్రులను పరామర్శించి భరోసా ఇవ్వాలని ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్కు దిశానిర్దేశం చేశారు.